బీసీలకు 42% రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పించాలి. బీసీలకు విద్య, ఉద్యోగ, ఉపాధి, స్థానిక సంస్థలలో పెంచిన రిజర్వేషన్ల ప్రకారం అవకాశం కల్పించాలని మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతయ్య డిమాండ్ చేశారు. జమ్మికుంట మండల కేంద్రంలోని వావిలాల గ్రామంలో మంగళవారం వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడారు. ఈ నెల 19 బుధవారం జమ్మికుంట దినేష్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించే బీసీ సదస్సుకు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ బీసీ నాయకులు కొండ అర్జున, గొర్ల సతీష్, అందే నర్సయ్య, కనవేన సదానందం, మామిడి మల్లయ్య మరియు నాయకులు పాల్గొన్నారు.
బీసీ జనాభాకి 42% రిజర్వేషను విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థలలో పెంచుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంవత్సరం మొదటి నుండి కొంత ప్రయత్నం చేస్తున్నది. కానీ ఆ ప్రయత్నము అయితే గవర్నర్ దగ్గర లేకపోతే కేంద్ర ప్రభుత్వం దగ్గర లేదా కోర్టులలో ఆగిపోయి కొట్టుడు వేయబడుతున్నది. ఈ రకంగా బీసీ జనాభా 56% ఉన్నప్పటికీ 25%మే విద్యా ఉద్యోగాలలో, రాజకీయ రంగాలలో కూడా అనుభవిస్తూ సగానికి పైగా హక్కులను కోల్పోతున్నది బీసీ సమాజము. ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 42% అయినా రిజర్వేషన్ కల్పిస్తానని ముందుకొచ్చింది. కనీసం ఆ 42% అయినా చేయాలని మనందరం కోరాల్సినటువంటి అవసరం ఉంది. బీసీ సమాజం నుంచి వెళ్ళి ఈ హక్కును కాపాడుకోకపోతే ఇంకా ఎన్ని తరాలైనా కూడా ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతుంది. బీసీ వర్గాలు ఇప్పటికే విద్యలో, ఉద్యోగాలలో, ఉపాధులలో, అనేక వాటిలలో వెనుకబడి ఉన్నారు. మీడియాలో చూడండి లేరు, రాజకీయ రంగంలో చాలా తక్కువగా ఉన్నారు. పెద్ద పెద్ద ఉన్నత ఉద్యోగాలలో కూడా బీసీ వర్గాలు చాలా తక్కువ ఉండటం మీరు గమనిస్తూ ఉంటారు. రాజకీయాలలో ఏదంటే పరిస్థితి ఏంటంటే ఆయా పార్టీలలో ఉన్నటువంటి ఆధిపత్య కులాల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బీసీల యొక్క స్థానాలు అనేటువంటివి ఉంటున్నాయి. అట్లా కాకుండా ఎవరి జనాభా ప్రకారం వాళ్ళు ఉండాలి, ఎవరిని వాళ్ళు పాలించుకోవటానికి అందరూ అర్హులే.